మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరుకు పిలుపునిచ్చారండి. అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలి విద్యార్థులకని ఆందోళనకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని జిల్లా కేంద్రాల్లో ఆందోళన చేయాలన్నారు.
జనవరి 3వ తారీఖు ధర్నాలు అన్నారు. ఆ తర్వాత జనవరి 29కి వాయిదా వేశారు. మళ్ళీ ఫిబ్రవరి 5కి, ఇప్పుడు మార్చి 12వ తారీఖు అంటున్నాడు.
యాక్చువల్గా తెలియని వాళ్ళు ఈ బకాయిలు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు chandrababu naidu గారు ఏమన్నా పెట్టారేమో అని అనుకునే అవకాశం ఉంది. కానీ వాస్తవంగా ఇవి జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు. 2832 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ బకాయిలు చెల్లించాలన్న ఆలోచన లేదు ఆయనకి. విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అనేక సార్లు ఆందోళన చేసినా అడిగినా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన పెట్టిన బకాయిలు chandrababu naidu గారు తీర్చాలని ఆందోళనకు పిలుపునిచ్చాడండి ఇతను. యాక్చువల్గా పాపం కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 800 కోట్లు చెల్లించారు బకాయిలు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలే. ఈ 7 నెలల్లో వచ్చిన బకాయిలు కాదు ఇవి. అంటే ఇతను బకాయిలు పెడతాడు, ఇతను అధికారంలో ఉండగా పట్టించుకోడు, ఇతను పెట్టిన బకాయిలు chandrababu naidu వచ్చి తీర్చాలని సిగ్గు ఎగ్గు లేకుండా డిమాండ్ చేస్తున్నాడు ఇతను. తన హయాంలో జరిగిన నిర్వాకాల మీద వాటికి నిరసనగా ధర్నాలు ఆందోళన చేయటం ఈ జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. నిజంగా ఎవరు కూడా మానం మర్యాద ఉన్నోడు ఎవడో ఆ పని చేయడు. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన అదే చేస్తాడు. ఆయనకి ఏ రెండు లేవు కాబట్టి. గతంలో కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నాకు పిలుపునిచ్చాడు. అంత నెల నెల 15 రోజుల క్రితం ధర్నాలు చేయించాడు. ఆ ధర్నాలకు పెద్ద స్పందన రాలేదు. కానీ ఆ ఛార్జీలు పెరగడానికి బాధ్యుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu కాదు. chandrababu naidu గారు అంతా 5-6 నెలలు అయింది ఆయన వచ్చి. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతోనే విద్యుత్ ఒప్పందాలు రద్దు చేశాడు. ఆ ఒప్పందాలు రద్దు చేసి రాష్ట్ర అవసరాలకు కావాల్సిన విద్యుత్తు అధిక ధరలకు బయట నుంచి కొన్నాడు. ఆ భారాన్ని పంపిణీ సంస్థల మీద మోపాడు. పంపిణీ సంస్థలు జనం దగ్గర వసూలు చేస్తున్నాయి. అయితే chandrababu naidu గారు విద్యుత్ ఛార్జీలు పెంచనన్నారు ఎలక్షన్లకు ముందు. ఇప్పుడు పెంచుతున్నాడు కాబట్టి దానికి నిరసనగా ధర్నాలు చేస్తున్నాం అంటాడు. అంటే చూడండి ఎంత డొల్లవాదనలు చేస్తాడు. పెరగడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన మళ్ళీ ధర్నాలు చేస్తాడు. బహుశా ప్రజల జ్ఞాపక శక్తి తక్కువ అనుకుంటాడు అనుకుంటా. ఆయనే కాదు, వైసీపీ వాళ్ళందరూ అదే అనుకుంటారు, జ్ఞాపక శక్తి ఉండదు ప్రజలకు, మేమేం చెప్తే అదే నిజమని నమ్ముతారని. పైగా ప్రచారం చేయడానికి సాక్షి పత్రిక ఉంది కదా, దొంగ సాక్షి చేస్తూ ఉంటారు. ఫీజు రియంబర్స్మెంటే కాదు, విద్యార్థి వసతి దీవెన కూడా బకాయిలు పెట్టాడు ఇతను. 989 కోట్ల రూపాయలు బకాయి పెట్టాడు విద్యార్థి వసతి దీవెన కింద. ఆరోగ్యశ్రీకి 3000 కోట్ల బకాయిలు ఉన్నాయి ఇప్పుడు. హాస్పిటల్ యాజమాన్యాలన్నీ కూడా గొడవ చేస్తున్నాయి. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చాక 800 కోట్లు, 1000 కోట్ల దాకా చెల్లించారు పాత బకాయిల నుంచి. వీటిలో మూడొంతులు జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలే.
రైతులకి ధాన్యం కొనుగోలుకు సంబంధించి 1600 కోట్లు బకాయిలు పెడితే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక తీర్చారు వాటిని. ఆ తర్వాత ఈ మధ్య కొన్న ఖరీఫ్ ధాన్యానికి అంతా కూడా 48 గంటల్లో 95% రైతులకు బకాయిలు చెల్లించేశారు. వేరే జగన్మోహన్ రెడ్డి 6-7 నెలల పాటు పెట్టిన బకాయిలు చెల్లించడంతో పాటు ఈ ఖరీఫ్లో కొన్న ధాన్యానికి వెంటనే డబ్బులు చెల్లించింది కూటమి ప్రభుత్వం. కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా రైతు పొట్ట కొట్టడు, కానీ జగన్మోహన్ రెడ్డి కొట్టాడు. ప్రజలకే కాదు, ఇతను తన సొంత పార్టీకి తన కోసం పనిచేసిన ఐప్యాక్ టీంకి కూడా సున్నం పెట్టే ప్రయత్నం చేశాడు. ఎన్నికల వరకు వాళ్ళని ఫుల్గా వాడేశాడు. ఆ తర్వాత వాళ్ళకి చెల్లించాల్సిన 5 కోట్ల రూపాయలు ఎంత బకాయిలు పెట్టాడు. వాళ్ళు ఆందోళన చేస్తే విజయసాయి రెడ్డి రంగంలోకి దిగి సెటిల్ చేయాల్సి వచ్చింది. రిటైర్ అయిన ఉద్యోగుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల దాకా జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టని రంగమే లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ వస్తూ ఉంది. కానీ ఈ లోపే జగన్మోహన్ రెడ్డి జనాన్ని రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తను చేసిన పాపం chandrababu naidu గారికి అంటించాలనే ప్రయత్నం చేస్తున్నాడు.
Like, share and subscribe to Rajaneethi channel.